Tirupati నగరంలో ఏర్పాటు చేయనున్న ట్రాఫిక్ సిగ్నల్, సీసీ కెమెరాల కోసం ఇంటిగ్రేటెడ్ కమాండ్ సెంటర్ పనులను పూర్తి చేయాలని, నగరంలో ఎక్కడికక్కడ అధునాతన ట్రాఫిక్ సిగ్నల్స్, సీసీ కెమెరాల ఏర్పాటు చేయడంలో ఒక సమగ్ర నివేదికను తయారు చేయాలని municipal corporation commissioner, Tirupati smart city M D Aditi Singh అన్నారు. స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్ IT పుల్సీలో భాగంగా ఏర్పాటు చేస్తున్న ఇంటిగ్రేషన్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నందు చేయాల్సిన పనుల గురించి tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో గురువారం స్మార్ట్ సిటీ ప్రాజెక్టు నిర్వహణ భాగస్వామ్యంతో స్మార్ట్ సిటీ ఎండీ అదితి సింగ్ అధ్యక్షతన సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాట్లు, సీసీ కెమెరాల పనితీరు గురించి ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కన్సల్టింగ్ వారు, IT ప్రుల్ సి కాంట్రాక్టింగ్ ఏజెన్సీస్ వారు వివరాలను తెలియపరచడం జరిగింది. ఈ సందర్భంగా Tirupati smart city M D, Tirupati municipal corporation commissioner Aditi Singh మాట్లాడుతూ, అన్ని శాఖల సమన్వయంతో IT ప్రుల్ సి ప్రాజెక్టు పనులను ప్రారంభించాలని, కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటుతో నగరంలో ఏర్పాటు చేయబోయే సీసీ కెమెరాల పనితీరుతో మరింత మెరుగు ఫలితాలు సాధించవచ్చునని తెలిపారు. ఈ సమావేశంలో Tirupati police A S P Kulasekhar, traffic D S P Ramanakumar, telecom G M Venkobarao, A P S P D C L S E Surender Naidu, municipal superintendent engineer Tirumalik Mohan, అదనపు కమిషనర్ Charan Tej Reddy, municipal engineer Chandrasekhar, smart city G M Chandramouli, N E C P M C ప్రతినిధులు పాల్గొన్నారు.